రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం అనేక సంస్కరణలు తీసుకురావటం జరుగుతుంది. దాంట్లో భాగమే ధరణిని రూపుమాపి భూభారతిని తీసుకురావటమే కాకుండా ఈ భూభారతి సామాన్య ప్రజలకి ఒక చుట్టంలా, ఇందాక మిత్రులు వివేక్ వెంకటస్వామి గారు చెప్పినట్లు సామాన్య ప్రజలకి, భూములున్న ఆసాములకి ఒక చుట్టంలా అద్భుతంగా ఆ చట్టం తీసుకొచ్చి దాన్ని ఇంప్లిమెంటేషను జరుగుతున్న సంగతి మీకు తెలియంది కాదు. దీంతో పాటు ఈ స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్స్లో కూడా కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఫీజు రూపంలో కడుతున్న ఎవరైతే కస్టమర్స్ ఉన్నారో, ఎవరైతే వారి అవసరాల కోసం ఆస్తులను అమ్ముకునే సెల్లర్స్ ఉన్నారో వీరందరూ గంటల తరబడి సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల దగ్గర, చెట్ల కింద, పుట్టల దగ్గర చంటి పిల్లలతో వికలాంగులు, వయోవృద్ధులు వచ్చినప్పుడు ప్రత్యక్షంగా ఈ ప్రభుత్వంలో ఈనాడు పరిపాలనలో ఉన్న మేమందరం చూశాం. వారు పడుతున్న ఇబ్బందులు గంటల గంటలు వడగాలిలో, వర్షంలో, చలిలో వాళ్ళు పడుతున్న ఇబ్బందిని ప్రత్యక్షంగా చూసిన తర్వాత రాష్ట్ర సహచర కేబినెట్ మంత్రులు, గౌరవ ముఖ్యమంత్రి గారు, అసెంబ్లీలో కూడా సహచర శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు కోరిక మేరకు ఓఆర్ఆర్కి ఇన్నర్ సైడ్ ఉన్న ముప్పై తొమ్మిది సబ్ రిజిస్ట్రార్లని ఇంటిగ్రేటెడ్ సబ్ రిజిస్ట్రార్లుగా పదకొండింటిగా ఈనాడు ఏర్పాటు చేసే దాంట్లో భాగమే ఈ పటాన్ చెరువుకు సంబంధించిన ఈ సబ్ రిజిస్ట్రార్ కార్యక్రమం కార్యాలయం. దీన్ని సుమారు మూడు ఎకరాలలో స్థలం కేటాయించడం జరిగింది. రెవెన్యూ శాఖకు సంబంధించిన ఈ స్థలం కేటాయించడమే కాకుండా ప్రభుత్వానికి అదనక అదనవ భారము పడొద్దని ప్రైవేటు సెక్టార్లో ఎవరైతే యాజమాన్యాలు ఉన్నాయో ఆ యాజమాన్యాన్ని ఒప్పించి ఈనాడు ఈ పదకొండు ఇంటిగ్రేటెడ్ సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులను ఏర్పాటు చేసే దాంట్లో భాగంగా ఈ పటాన్ చెరువుకు సంబంధించింది రాజపుష్ప వారికి అలొకేషన్ చేయటం జరిగింది. వారు టేక్ఓవర్ చేశారు. నాకు తెలిసి రాబోయే ఆరు నెలలలో అధునాతన అంగులతో సామాన్య ప్రజలకే కాదు, చంటి పిల్లలతో వచ్చే తల్లులకి, కొత్తగా పెళ్లి చేసుకున్న జంటలకి, వికలాంగులకి, వయోవృద్ధులకి అన్ని ఫెసిలిటీస్తో సుమారు ఇరవై వేల ఎస్ఎఫ్టీతో ఈ నూతన భవనాన్ని కట్ట నిర్మిస్తున్నందుకు రాష్ట్ర ప్రభుత్వ పక్షాన రాజపుష్ప వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
ఒక రాజపుష్పనే కాదు, ఒక అపర్ణనే కాదు, ఇంకా మరొక డిఎస్ఆర్ అనే కాదు, ఇలా పదకొండు ఆఫీసులకి పదకొండు ఆఫీసులు ఇప్పటికే ఏజెన్సీలను ఫైనలైజేషన్ చేశాం. రాబోయే కొద్ది రోజుల్లో మిగిలిన అన్ని ఆఫీసులను కూడా ఫౌండేషన్లు వేసుకోవటమే కాకుండా వాటిని పూర్తి చేసే కార్యక్రమం కూడా ఈ ప్రభుత్వం చేపట్టనుంది. ప్రధానంగా ఈ రాజపుష్ప వారు ఇక్కడే కాకుండా వారి సొంత జిల్లా అయిన కరీంనగర్ జిల్లాలో కూడా పెద్దపల్లి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో కూడా వారు సబ్ రిజిస్ట్రార్ ఆఫీసు కడతారని స్వచ్ఛందంగా వారు ముందుకు వచ్చినందుకు రాష్ట్ర ప్రభుత్వ పక్షాన ఆ శాఖ మంత్రిగా మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తున్నాను. ఇంకా అపర్ణ వారు కూడా ఒకటి మొదలుపెట్టి కడుతున్నారు, ఇంకా అదనంగా వారు కడుతున్నారు. అదనంగా కట్టే సంస్థలన్నీ చాలా మంది ఉన్నారు. వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వ పక్షాన రెడ్ కార్పెట్ వేస్తూ ఏదో కట్టి ఏదో నాలుగు ఇటుకలు.